सहस्रशीरुषं देवं विश्वाक्षं विश्वशम्भुवम् विश्वं नारायणं देवमक्षरं परमं पदम् विश्वतः परमां नित्यं विश्वं नारायणगुं हरिम् विश्वमेवेदं पुरुषस्तद्विश्वमुपजीवति पतिं विश्वस्यात्मेश्वरगुं शाश्वतगुं शिवमच्युतम् नारायणं महाज्ञेयं विश्वात्मानं परायणम्।
సూర్యశౌర్యమథేందురింద్ర పదవీ సన్మంగళం మంగళం.
మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం దక్షిణాయనం శరదృతువు ఆశ్వీజ మాసం కృష్ణపక్షం సోమవారం. సూర్యోదయం 6:13, సూర్యాస్తమయం 5:50. తిథి పంచమి రాత్రి 7:02 వరకు. నక్షత్రం రోహిణి ఉదయం 6:20 వరకు. వర్జం మధ్యాహ్నం 12:25 నుంచి 2:09 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:25 నుంచి 1:12 వరకు. మరల మధ్యాహ్నం 2:45 నుంచి 3:32 వరకు. అమృతకాలం రాత్రి 10:51 నుంచి 12:35 వరకు. రాహుకాలం సోమవారం కాబట్టి ఉదయం 7:30 నుంచి 9 గంటల వరకు. నేటి విశేషం తులా సంక్రమణ పుణ్యకాలం. అంటే తులారాశిలో సూర్యుడు ప్రవేశం చేస్తూ ఉన్నాడు. ఆ విధంగా తులారాశిలోకి సూర్యుడు ప్రవేశించినటువంటి సమయం రాత్రి 11:35. ఆ కారణం వల్ల ఈ రోజున మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంకాలం సూర్యాస్తమయం వరకు ఉండే సమయాన్ని పుణ్యకాలంగా గుర్తిస్తారు. ఆ సమయంలో ఏం చేయాలి అంటే పితృదేవతారాధన చేయాలి, అలాగే దానాధికం చేయాలి. ఎంత చేస్తే అంత ఉత్తమమైనటువంటి ఫలితం. అతి సామాన్యంగా మనం 24 గంటలు పాపం చేస్తే కానీ జీవితం నడవదు.
24 గంటలు పుణ్యం ఖర్చు పెట్టుకుంటే కానీ జీవితం నడవదు. 24 గంటలు పుణ్యం చేయడం సంభవం కాదు. అలాంటి స్థితిలో ఇటువంటి ప్రత్యేక సమయాల్లో మనం పుణ్యాధికాన్ని దానాధికాన్ని చేసినట్లయితే అది చాలా ఉత్కృష్టమైన అత్యధికమైన ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మనము ఆ లోపాలన్నిటినీ కూడా పూరించుకోగలుగుతాం. నేటి ఆణిముత్యం. జ్ఞానం వలన మిత్రులు, వైరం వలన శత్రువులు ఏర్పడతారు.